Hello everybody, welcome back to our Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. డియర్ ఫాలోవర్స్, ముందుగా AP MEGA DSC ఇది సరిగ్గా నేటికి 40 రోజుల దూరంలో ఉంది. మరి ఈ 40 రోజులు కూడా మన ఛానల్తో, నాతో మీరు జర్నీ చేయండి. తప్పనిసరిగా మంచి స్కోరింగ్ అనేది మీరు సాధించగలరు. వీడియోల వరకైతే ప్రతిరోజు కూడా నేను తెలుగు కంటెంట్ మీద ఒక వీడియో చేస్తాను, తెలుగు మెథడాలజీ మీద ఒక వీడియో చేస్తాను, పెర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ మీద ఒక వీడియో చేస్తాను, అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద ఒక వీడియో చేస్తాను. రోజు కూడా 4 వీడియోలు నా నుంచి వస్తాయి. అయితే చూడండి, తెలుగు కంటెంట్ తర్వాత తెలుగు మెథడాలజీ, తెలుగు మెథడాలజీ తర్వాత perspectives in education and education psychology, దాని తర్వాత జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇలాగా ఈ అంశాల నుంచి నేను ప్రతిరోజు కూడా వీడియోలు అనేవి ఇస్తూ ఉంటాను. ఈ 40 రోజులు ప్రతిరోజు కూడా నన్ను మీరు ఫాలో అవ్వండి, ప్రయోజనం ఉంటుంది. మరి ఈ కంటెంట్ మొత్తం ఏ ఏ ఛానల్స్లలో ఇస్తాను అనేవి ఆ ఛానల్స్ యొక్క లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్స్ మీద క్లిక్ చేసి ఆయా యూట్యూబ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. దాని తర్వాత ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన మొదటి 100 మందికి మాత్రమే, చూడండి జాగ్రత్తగా వినండి, మొదటి 100 మందికి మాత్రమే ఆ వాట్సాప్ గ్రూప్లో ఎంట్రీ అనేది ఉంటుంది. ఆ 100 మందికి మాత్రమే ప్రతిరోజు కూడా నేను ఇస్తున్నటువంటి ఈ వీడియోలు, వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు అనేవి వాట్సాప్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, విత్ కీ జవాబులతో పాటుగా ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి వాట్సాప్ గ్రూప్లో అంటే ఎవరికైతే సాఫ్ట్ కాపీలు కావాలి, పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు కావాలి అనుకుంటున్నారో వారు కంపల్సరీగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. ఇకపోతే వీడియోలో అంటే మాకు పీడిఎఫ్లు అక్కర్లేదు అనుకునేవారు డైరెక్ట్గా ప్రతిరోజు కూడా నేను ఇస్తున్నటువంటి వీడియోలు మీరు చక్కగా ఫాలో అయితే సరిపోతుంది. అయితే ఇప్పుడు చూడండి, ముఖ్యంగా తెలుగు కంటెంట్ విషయంకి వస్తే ఇక్కడ SGT విషయంకి వద్దాం. ఎస్జిటిలో మీరు సెకండ్ అంశం చూడొచ్చు, పదజాలము. పదజాలము మరియు భాషాంశాలు 2, 3 అంశాలు చూడండి. రెండవ అంశం పదజాలం. ఇందులో అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, అలాగే సామెతలు, వివరణ గుర్తించడం, పొడుపు కథలు ఇవి ఉన్నాయి. భాషాంశాలలో విభక్తి ప్రత్యయాలు, ఔప విభక్తికాలు, పారిభాషిక పదాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, తర్వాత అలంకారాలు, వాక్యాలు ఇవి ఉన్నాయి కదా. ఇవి తెలుగు వ్యాకరణము మరియు తెలుగు పదజాలము వీటికి సంబంధించినటువంటి అంశాలు. దీంతోపాటు ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది school assistant and TGT syllabus అండి. School assistant and TGT syllabus ఇక్కడికి వస్తే మీరు స్కూల్ అసిస్టెంట్ మరియు TGT ఈ తెలుగు కంటెంట్ విషయంకి వస్తే ఇక్కడ మీరు చూడొచ్చు పదజాలము మరియు భాషాంశాలు అన్న విషయం మీరు చూడొచ్చు. ఏది 2 మరియు 3వ యూనిట్లు మీరు చూడొచ్చు. పదజాలము మరియు భాషాంశాలు ఈ రెండు అంశాలు మీరు చూడొచ్చు. వీటిని కవర్ చేస్తున్నాం ప్రస్తుతం. అంటే ఎక్కడి నుంచి మనం మొదలు పెడుతున్నాం. దీని తర్వాత మీరు PGT syllabus చూడొచ్చు. PGT Telugu content PGT syllabus మీరు చూడొచ్చు. ఈ PGT సిలబస్లో మనం ఇక్కడ 9వ అంశంని మనం చూడొచ్చు. 9వ యూనిట్ని ఇక్కడ మనం చూడొచ్చు. పీజీటీలో 9వ యూనిట్, అవునా? సో పీజీటీలో 9వ యూనిట్, అలాగే SGTలో 2 మరియు 3వ యూనిట్, దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్ అండ్ TGTలో మనకి 2 మరియు 3వ యూనిట్లు కదా. ఇవి వీటిని ముందుగా మనం పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి మీకు బిట్స్ అనేవి ప్రస్తుతం నేను ఇస్తున్నాను ఈ వీడియోలో, ఎక్కడి నుంచి కంటిన్యూ అవుతున్నాయి. సరే, ఇక మనం కంటెంట్లోకి వెళ్ళినట్టయితే కనుక మొదటగా తెలుగు కంటెంట్ మీద టెస్ట్ అనేది మీ ముందుకి వచ్చింది. పుణ్యము మరియు కీర్తి అనే ఈ రెండు పదాలలో గీత గీసిన అక్షరాలు ఎటువంటి అక్షరాలు? గీత గీసినటువంటి అక్షరాలు పుణ్యము మరియు కీర్తి. పుణ్యము మరియు కీర్తి. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, పుణ్యము ఒకటి మరియు కీర్తి ఒకటి. ఇక్కడ రెండు పదాలు అనేవి మీకు కనిపిస్తున్నాయి. ఈ పదాల్లో గీత గీసిన అక్షరాలు ద్విత్వాక్షరాల, సంయుక్త అక్షరాల, సంశ్లేష అక్షరాల లేదా దీర్ఘ అక్షరాల? జవాబు ఏమి ఉంటుంది గుర్తించండి.
జవాబు ఏమి ఉంటుంది? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. జవాబు ఆప్షన్ 3 సంశ్లేష అక్షరాలు. సంశ్లేష అక్షరాలు అంటే ఏంటి అంటే ఒక అక్షరం కింద వేరు వేరు హల్లులు, ఒకే అక్షరం కింద వేరు వేరు హల్లుల యొక్క ఒత్తులు వస్తే దాన్ని సంశ్లేష అక్షరం అని చెప్పి అంటాము. ద్విత్వము అంటే ఏంటి? ఒక హల్లు కింద అదే హల్లు వస్తే అది ద్విత్వము. ఒక హల్లు కింద వేరే హల్లు గుర్తు వస్తే అది సంయుక్తము. ఒక హల్లు కింద లేదా ఒక అక్షరం కింద వేరు వేరు హల్లుల గుర్తులు వస్తే దాన్ని సంశ్లేష అక్షరం అని చెప్పి అంటాం. కాబట్టి ఇక్కడ కీర్తి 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 మరియు పుణ్యము, ఇక్కడ ఇవేంటివి? ఇవి సంయుక్త అక్షరాలండి. ఇవేంటివి? సంయుక్త అక్షరాలు. ఇవి సంయుక్త అక్షరాలు. ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు. సంయుక్త అక్షరాలు, సారీ, ఆప్షన్ 2 సంయుక్త అక్షరాలు సరైనటువంటి జవాబు. ఇక రెండవ బిట్టు అగస్త్యుడు మరియు వస్త్రము. అగస్త్యుడు మరియు వస్త్రము, ఈ రెండు పదాలలో గీత గీసినటువంటి అక్షరాలు ఏ రకమైనవి? జవాబు ఆప్షన్ 3 సంశ్లేష అక్షరాలు. సంశ్లేష అక్షరాలు. సా కింద తావత్తు వచ్చింది, యావత్తు వచ్చింది. అలాగే వస్త్రము అన్న పదంలో సా కింద తావత్తు వచ్చింది, రావత్తు వచ్చింది. ఈ విధంగా ఒక అక్షరం కింద లేదా ఒక హల్లు కింద రెండు వేరు వేరు హల్లుల యొక్క ఒత్తులు వస్తే వాటిని సంశ్లేష అక్షరాలు అని చెప్పి అంటారు. మూడవ బిట్టు తెలుగు భాషలో అక్షరాల సంఖ్య. తెలుగు భాషలో అక్షరాల సంఖ్య. తెలుగు భాషలో అక్షరాల సంఖ్య. ఈ బిట్స్ ఆంధ్రప్రదేశ్ 6వ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట నుంచి తీసుకోవడం జరిగింది. తెలుగు భాషలో అక్షరాల సంఖ్య జవాబు గుర్తించండి. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. దయచేసి వీడియోకు లైక్ ఇవ్వండి. జవాబు ఆప్షన్ 1 56 సరైనటువంటి జవాబు. తెలుగు భాషలో అక్షరాల సంఖ్య 56. నాలుగో బిట్టు క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి.
మీకు ఆన్సర్ తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. తెలుగు భాషలో అచ్చుల సంఖ్య 16 సరైనటువంటి స్టేట్మెంటు. తెలుగు భాషలో హల్లుల సంఖ్య 37 సరైనటువంటి స్టేట్మెంటు. తెలుగు భాషలో ఉభయాక్షరాల సంఖ్య 3 సరైన స్టేట్మెంటు. కాబట్టి మూడు స్టేట్మెంట్లు సరైనవి కాబట్టి ఆప్షన్ 4 ఇక్కడ సరైనటువంటి జవాబు. ఐదో బిట్టు, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. స్పర్శములు అని వేటిని అంటాము, స్థిరములు అని చెప్పి వేటిని అంటాము, అంతస్థములు అని చెప్పి వేటిని అంటాము, ఊష్మములు అని చెప్పి వేటిని అంటాము. వీటిని జతపరిస్తే క్రింద 4 ఆప్షన్లో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అది ఏదో గుర్తించండి. జవాబు స్పర్శములు కా నుంచి మా వరకు ఉన్నటువంటి హల్లుల్ని స్పర్శములు అని చెప్పి అంటాము. పరుష సరళములు కాని మిగిలిన హల్లుల్ని స్థిరములు అని చెప్పి అంటాము. యా రా లా వా వీటిని అంతస్థములు అని చెప్పి అంటాము. షా ష సాహ వీటిని ఊష్మములు అని చెప్పి అంటాము. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 1 సరైనటువంటి జవాబు. ఆరో బిట్టు, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. కంఠ్యములు, తాళవ్యములు, మూర్ధన్యాలు, ఓష్ట్యములు. ఇటువైపు అచ్చులు ఉన్నాయి. అచ్చులు ఒకవైపు అచ్చులు, ఇంకొక వైపు వారి యొక్క ధ్వని ఉత్పత్తి స్థానములు ఇలా ఇచ్చాము. వీటిని జతపరిస్తే ఇక్కడ ఈ 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. మరి అదేదో గుర్తించండి. కంఠ్యములు, కంఠ్యములు ఇవి ఆ ఆ అనేవి కంఠ్యములు, అ ఆలు అనేవి కంఠ్యములు. తర్వాత ఈలు తాళవ్యములు, ఈలు తాళవ్యములు. తర్వాత రూరులు మూర్ధన్యములు, ఉఊలు ఓష్ట్యములు. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 3 సరైనటువంటి జవాబు. ఆప్షన్ 3 సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 7, క్రింది వాటిని జతపరచండి. అంటే మళ్ళీ వివిధ అక్షరములు వాటి యొక్క ధ్వని ఉత్పత్తి స్థానములు జతపరచండి అని చెప్పి ఇచ్చాము. వాటిని జతపరిస్తే పక్కనున్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. వీటిలో ఒకటి కరెక్ట్ అవుతుంది. వీటిని జతపరచండి. చూడండి, కాక గాఘ ఇఞ అనేవి ఇవి కంఠ్యములు. కాక గాఘ ఇఞ కంఠ్యములు. చాచ జాజ ఇనే ఇవి తాళవ్యములు. టాటా ఢాడ అన ఇవి మూర్ధన్యములు. తాత దాధ నా ఇవి దంత్యములు. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు. ఎనిమిదో బిట్టు, మళ్ళీ ఒకవైపు అక్షరములు మరోవైపు వాటి ధ్వని ఉత్పత్తి స్థానములు ఇవ్వటం జరిగింది. వాటిని జతపరిస్తే సరైనటువంటి ఆప్షన్ పక్కన 4 ఆప్షన్లలో ఒకటి వస్తుంది. అది ఏదో గుర్తించండి. సరైన ఆప్షన్ గుర్తించండి. ఓష్ట్యములు, ఓష్ట్యములు, పాప బాభ మ ఇవి ఓష్ట్యములు. కంఠతాళవ్యములు ఏఏఐ ఇవి కంఠతాళవ్యములు. తర్వాత ఓ ఓ ఔ ఇవి కంఠోష్టములు. తర్వాత వా అనేది దంత్యోష్ట్యము. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 4 సరైనటువంటి జవాబు అవుతుంది. ఇక్కడ సరైన జవాబు ఆప్షన్ 4 చూసుకోవచ్చు. బిట్ నెంబర్ 9, తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం చూసుకున్నాం. క్రింది వాటిలో సత్య ప్రవచనం గుర్తించండి. పిల్లలు అందరూ, పిల్లలు ప్లస్ అందరూ అనే ఈ రెండు పదాల కలయిక వల్ల పిల్లలందరూ అనే పదం ఏర్పడింది.
కాబట్టి ఆప్షన్ 1 సరైనటువంటి స్టేట్మెంట్. పిల్లలు ప్లస్ అందరూ అనే ఈ రెండు పదాల కలయిక వల్ల పిల్లలందరూ అనే పదం ఏర్పడింది. పిల్లలు ప్లస్ అందరూ అనే రెండు పదాలు కలిసినప్పుడు ఇక్కడ ఉ ప్లస్ ఆ ఈ రెండు అచ్చులకు బదులు ఆ ఒక్కటే వచ్చింది. ఈ రెండు కలిపినప్పుడు ఇదేమైంది? ఊ కట్ అయిపోయి ఆ ఒకటే ఉంది. ఈ పదంలో ఊ అనేది లేదు, మీరు చూసుకోవచ్చు. ఇలా సంధి జరిగేటప్పుడు మొదటి పదం చివరి అచ్చు పోతుంది, రెండవ పదం మొదటి అచ్చు మిగులుతుంది. దీన్నే సంధి అంటారు. దీనికి ప్రామాణికం 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రచురణ వారి ఆంధ్రప్రదేశ్ తెలుగు పాఠ్యపుస్తకం 6వ తరగతి తెలుగు బాట 6 నుంచి వీటిని సమీకరించడం జరిగింది. మీరు చూడగలరు. జవాబు ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. ఆప్షన్ 4 సరైనటువంటి జవాబు. 10వ బిట్టు, క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సత్య ప్రవచనం. అర్థవంతమైన రెండు పదాలు కలిసి, అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడుటను సమాసము అని చెప్పి అంటారు. అర్థవంతమైన రెండు పదాలు కలిసి, అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడటాన్ని, అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడటాన్ని సమాసము అని చెప్పి అంటారు. ఒక సమాసంలో ఉన్న రెండు పదాలు సమ ప్రాధాన్యం కలిగి ఉంటే అది ద్వంద్వ సమాసం అవుతుంది. సమప్రాధాన్యం, సమాసంలోని రెండు పదాలు కూడా సమప్రాధాన్యం కలిగి ఉంటే ద్వంద్వ సమాసం. బాలబాలికలు అన్న పదం ద్వంద్వ సమాసానికి ఉదాహరణ. మూడు స్టేట్మెంట్లు సరైనవి కాబట్టి ఆప్షన్ 4 ఇక్కడ సరైనటువంటి జవాబు. 11వ బిట్టు, పదాల మధ్య అర్ధ సంబంధంని, పదాల మధ్య అర్ధ సంబంధంని, పదాల మధ్య అర్ధ సంబంధంని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని ఏమంటారు? పదముల మధ్య అర్ధ సంబంధంని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని ఏమంటారు? జవాబు ఆప్షన్ 2 విభక్తులు అని చెప్పి అంటారు. విభక్తులు అని చెప్పి అంటారు. ఆప్షన్ 2 ద్విగు సమాసంలో పూర్వపదంలో సంఖ్యా పదం అనేది ఉంటుంది, మనకు తెలుసు. మరి పరపదంలో ఏముంటుంది? విశేషణం ఉంటుందా? నామవాచకం ఉంటుందా? క్రియ ఉంటుందా? క్రియా విశేషణం ఉంటుందా?
జవాబు చెప్పేస్తున్నా, ఆప్షన్ 2 నామవాచకం ఉంటుంది. ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు. 11 బిట్టు, సమ ప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ వాక్యాలు కలిస్తే, సమ ప్రాధాన్యం కలిగినటువంటి రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ వాక్యాలు కలిస్తే అది సంయుక్త వాక్యం అన్న విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మద అను పదం సున్నాలు ఉపయోగిస్తే ఎన్ని పదాలు అవుతుంది? జవాబు ఆప్షన్ 2 3 పదాలు అవుతుంది. మదం ఒక పదము, మంద ఒక పదము, అలాగే మందం 3 పదాలు. మా అను పదం సున్నాలు ఉపయోగించినట్లయితే, ఒక సున్నా అనలేదు, సున్నాలు ఉపయోగిస్తే అని చెప్పి అన్నారు. కాబట్టి మా పక్క సున్నా పెట్టి దారాస్తే మంద అవుతుంది. మా పక్క సున్నా పెట్టి దా పక్క కూడా సున్నా పెడితే మందం అవుతుంది. మా దా దా పక్క సున్నా పెడితే మదం అవుతుంది. కాబట్టి 3. ఇకపోతే బిట్ నెంబర్ 15వ బిట్టు చూద్దాం. 15వ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ 15, క్రింది పదాలను వాటి అర్థాలను జతపరచండి. క్రింది పదాలను మరియు వాటి అర్థాలను జతపరచండి. పదాలు వాటి అర్థాలు. క్రింది పదాలను వాటి అర్థాలని జతపరచండి. చావిడి. చావిడి అంటే అర్థం ఏంటండి? చావిడి అంటే పెద్ద గది అని అర్థం వస్తుంది. టముకు. టముకు అంటే చాటింపు అన్న అర్థం వస్తుంది. గవాక్షం అంటే కిటికీ అన్న అర్థం వస్తుంది. టింకు అంటే తెలివైన వాడు అన్న అర్థం వస్తుంది. కాబట్టి ఆప్షన్ 1 ఇక్కడ సరైనటువంటి జవాబు. దయచేసి వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీకు వీటి పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూపు కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. మొదటి 100 మందికి మాత్రమే అందులో ఎంట్రీ అనేది ఉంటుంది. బాగా గమనించండి. అలాగే క్రింద డిస్క్రిప్షన్లో మరో రెండు ఛానల్స్ లింక్స్ ప్రొవైడ్ చేశాను, వాటిలో జాయిన్ అవ్వండి. GK and current affairs and perspectives in education and education psychology ఈ అంశాలు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్రింది పదాలను వాటి అర్థాలను జతపరచండి. పదాలు వాటి అర్థాలు జతపరచండి. Match the following.
జాలం, జాలం అంటే అర్థము సమూహం. జాలం అంటే అర్థము సమూహం. బాడీ అంటే జాలం అంటే సమూహం, బాడీ అంటే బురద, బాడీ అంటే బురద. బిరబిర అంటే తొందర, తొందరగా. తేరు అంటే రథం, తేరు అంటే రథం. కాబట్టి జవాబు ఇక్కడ ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు అవుతుంది. ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు అవుతుంది. 17వ బిట్టు, బిట్ నంబర్ 17, బిట్ నంబర్ 17. క్రింది కఠిన పదాలు వాటి అర్థాలలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. జొంపు అంటే ఉత్సవం. జపోతం దీర్ఘం పడింది, ఇది కరెక్షన్ చేసుకోండి. జొంపు, జోంపు కదండి, జొంపు, కరెక్షన్ చేసుకోండి. జొంపు అంటే ఉత్సవం. అలాగే జౌకు అంటే బురద, దుడుకు అంటే తొందర. సో ఇది తప్పు, ఇది రాంగ్ ఆన్సర్. కాబట్టి రాంగ్ ఆన్సరే తప్పుగా ఉన్నదాన్ని గుర్తించమన్నాం కాబట్టి ఆప్షన్ 4 ఇక్కడ జవాబు అవుతుంది, సరైన ఆప్షన్. పోరాటము అంటే యుద్ధం అన్న అర్థం వస్తుంది. 18వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 18, బిట్ నెంబర్ 18. ఆహారము, చూడండి, ప్రకృతి వికృతుల్ని జతపరచండి అని చెప్పి అడిగినాము. ఆహారము అంటే ఓగిరం, ధర్మము అంటే దమ్మము, ప్రాణము అంటే అర్థము పానము, కథ కథ, సారీ ప్రకృతి వికృతులు, అర్థాలు కావు, ప్రకృతి వికృతులు. ఇక్కడ జవాబు ఆప్షన్ 4 సరైనది అవుతుంది. 19 బిట్టు, క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. సంస్కృతం నుంచి తెలుగులో వచ్చి చేరిన ప్రాకృత పదాలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రకృతులు అని చెప్పి అంటారు. మళ్ళీ చూడండి, సంస్కృతం నుంచి తెలుగులో వచ్చి చేరిన ప్రాకృత పదాలని ప్రకృతులు అని చెప్పి అంటారు. వర్ణలోపం, వర్ణాగమం, వర్ణ వ్యత్యయం, వర్ణాధిక్యం.
ఇటువంటి మార్పులతో ఈ ప్రకృతులు అనేవి వికృతులుగా మారుతాయి. అంగుళీయకం, అంగుళీయకం అనే ప్రకృతి పదానికి వికృతి రూపం ఉంగరం. కాబట్టి మూడు స్టేట్మెంట్లు సరైనవి కాబట్టి ఆప్షన్ 4 ఇక్కడ సరైనటువంటి జవాబు. వటవృక్షము, వటవృక్షము, వటవృక్షము అన్న పదానికి అర్థము ఆప్షన్ 1 మర్రి చెట్టు సరైనటువంటి జవాబు. దివాంధము, దివాంధము, దివాంధము అన్న పదానికి అర్థం ఏమిటి? ఇదే బిట్టు DSC ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం. మీరు సరైన జవాబుగా దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 3 గుడ్ల గూబ సరైనటువంటి జవాబు. బిడాలము, బిడాలము అంటే అర్థం ఏమిటి? బిడాలము అన్న పదానికి అర్థం ఏమిటి? జవాబు ఆప్షన్ 4 పిల్లి సరైనటువంటి జవాబు. ప్రాంతము, ప్రాంతము అన్న పదానికి ఇది ప్రకృతి పదము, దీనికి వికృతి పదం ఏమిటి అనే బిట్టు వస్తే సరైన జవాబు మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 2 పొంత సరైనటువంటి జవాబు. ప్రాంతముకి పొంత వికృతి పదము. ఇక్కడ 24 బిట్టు, 24 బిట్టు బుద్ధి లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. సో బుద్ధి ఇక్కడ ఉంది, దీని వికృతి పదంని గుర్తించండి. అది ప్రకృతి పదము, వికృతి పదం ఏంటి? జవాబు వికృతి పదము ఆప్షన్ 1. ప్రకృతిలో బుద్ధికి ఒత్తు అనేది ఉంటుంది, వికృతి పదంలో దా కింద దాకి ఒత్తు అనేది ఉండదు. గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాల్ని ఏమంటారు? గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాల్ని ఓష్మములు అని చెప్పి అంటారు. సో 25 బిట్లు ఈ వీడియోలో మనం పూర్తి చేసుకున్నాం. సో మరిన్ని బిట్స్తో మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.